నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Nellore జిల్లా వెంకటాచలంలో గురువారం టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశానుసారం మండల టీడీపీ ఆధ్వర్యంలో జగనన్న కాలనీలో ఇళ్ల స్థలాల పంపిణీలో భారీగా అవకతవకలు, లెవలింగ్ పేరిట కోట్ల రూపాయల అవినీతి జరిగిందంటూ నిరసన తెలిపారు టీడీపీ నేతలు. తహసీల్దార్ కార్యాలయం ఎదుట జగనన్న కాలనీలో ఇళ్ల స్థలాల పంపిణీలో జరిగిన అవకతవకలు, అవినీతి అక్రమాలను నిగ్గు తేల్చాలంటూ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తహసీల్దార్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ వెంకటేష్కు టీడీపీ సీనియర్ నాయకులు రావూరి రాధాకృష్ణమనాయుడు, మావిళ్లపల్లి శ్రీనివాసులు నాయుడు, చల్లా నాగార్జున రెడ్డి, వల్లూరు రమేష్ నాయుడు, ఈపూరు సుబ్బారెడ్డి, రావూరి పద్మనాభరెడ్డి, ఈపూరు మురళీధర్ రెడ్డి, చాట్ల వెంకట సుబ్బయ్య, దువ్వూరు లక్ష్మమ్మతో పాటు అనుబంధ సంఘాల నాయకులతో కలిసి వినతి పత్రాన్ని అందించారు. అనంతరం టీడీపీ మండల అధ్యక్షులు గుమ్మడి రాజా యాదవ్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ పట్టాలన్నీ కూడా ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో వాళ్ళ ఇళ్లలో పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు ఎంఆర్ఓలు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్?
రెవెన్యూ డిపార్ట్మెంట్
అది మీరు చేయాలి. మళ్ళీ అది ఓసీ కాపీ అండి.
23 లక్షలు, 29 లక్షలకి రైతు కాడ తీసుకొని కూడా
అది కానీ విజిలెన్స్ ఎంక్వైరీ అయిపోతే మేము కోర్టు మెట్లు ఎక్కుతాం. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఎంఆర్ ఆఫీసుని ముట్టడి చేసి ధర్నా కార్యక్రమం చేస్తాం.
తాడిపత్రిపాలెంలో 29 లక్షలకు కొని 3 ఎకరాలు ఈ రోజుకి
కొత్తది కట్టించారు. ఎంఆర్ ఆఫీస్ కూడా కొత్తది కట్టించారు.
మాకు రిసీవ్డ్ కాపీ
అని కొని లేదు. పట్టాలు మాత్రం 83 పట్టాలు ఇచ్చేశారు.
మీరు కానీ చేయకపోతే మేము కోర్టుకు పోతాం. మీరు రిసీవ్డ్ కాపీ ఆట అయిపోయింది, బంగారంలో ఉంది.
ముద్ర వేసి
ఒక నిడిగుంటపాలెం ఏమైనా ప్రతి ఊర్లో పరిస్థితి
అవి అయితే అమ్ముతా ఉన్నారు, నిరుంటిపాలెం అయితే అమ్ముతా ఉన్నారు.
దాని సంతకం పెట్టి ముద్ర వేసి.
స్టాంప్ వేసి
తాడిపత్రిపాలెంలో లేఅవుట్ పొలంలో.
ఓకే.
వీడియో రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్. అందరికీ నమస్కారం. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో జగనన్న ఇళ్ల స్థలాల పంపిణీలో అవకతవకలు ఏ విధంగా ఉన్నాయంటే భారీ స్థాయికి చేరాయి. ఈ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి తెలిసి అతని అనుచరులు జగనన్న లేఅవుట్లో అక్రమాలకు పాల్పడటం జరుగుతూ ఉంది. ఉదాహరణకి ఈ వెంకటాచలం మండలంలో అనికేపల్లి గ్రామ పంచాయతీలో, నిడిగుంటపాలెం గ్రామ పంచాయతీలో, వెంకటాచలం గ్రామ పంచాయతీలో, ఒడ్డుపాలెం గ్రామ పంచాయతీలు చెప్పుకుంటా పోతే వెంకటాచలం మండలంలోని 25 గ్రామ పంచాయతీల్లో వేసినటువంటి జగనన్న లేఅవుట్ల్లో చాలా అక్రమాలు జరిగాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, జగనన్న లేఅవుట్లలో లెవలింగ్ పేరుతో కూడా కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. కోట్ల రూపాయల ప్రజాధనాన్ని అప్పలంగా మింగేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీంట్లో ఈ విధంగా తినే దాంట్లో మంత్రి వాటా ఎంత అని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మంత్రికి వాటాలు పోకపోతే మంత్రికి తెలిసి కూడా ఎందుకు గమ్ముగా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని. మేము ఒకటే అడుగుతున్నాం, వీళ్ళు గతంలో పనిచేసినటువంటి తహసీల్దార్ దగ్గర వాళ్ళని భయపెట్టో బెదిరించో లేకపోతే ఇంకో విధంగా బానిసలు చేసో వాళ్ళ కాడ ఇప్పుడు సంతకాలు పెట్టించుకొని దాంట్లో డేట్ లేకుండా ఈ అక్రమంగా ఈ ఇళ్ల స్థలాల్ని అనేక విధాలుగా ప్రజల్ని మభ్య పెడుతూ అమ్మేసుకుంటా ఉన్నారు. వాళ్ళు మీటింగ్ పెడతారు, ఒకటి ఇస్తారు, కానీ మిగతా పట్టాలన్నీ కూడా ఆ గ్రామ పార్టీ నాయకుడు ఇంట్లో కూర్చోబెట్టుకొని ఇంటికి పిలిపించుకొని పట్టాలు ఇవ్వటం అనేది ఎక్కడా లేదని చెప్పి మేము గతంలో ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా కూడా ఎప్పుడు ఇటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు మేము చేయలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకనైనా వీటి మీద ఈ జగనన్న లేఅవుట్లు, జగనన్న లెవలింగ్లో జరిగినటువంటి అవినీతి మీద ఉన్నత స్థాయి అధికారులు స్పందించి దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేసి దీంట్లో వాస్తవాలు నిగ్గు తేల్చాలని చెప్పి ఈ సందర్భంగా మేము ఉన్నత స్థాయి అధికారులను కోరుతూ, అలా చేయని పక్షంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాదు అవసరమైతే కోర్టులు మెట్టెక్కేదానికి కూడా వెనకాడమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.